Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలందరికీ, అలాగే యేసుక్రీస్తులోనే రక్షణ పరిచర్యలో పాలుభాగస్తులైనటువంటి ప్రతి కుటుంబానికి మరి ఈ దినాన ప్రత్యేకమైనటువంటి వందనాలు, శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని ప్రియమైన బిడ్డలారా, మరి ఈ దినాన్న ప్రభు మాటలతో నింపబడటానికి మీరు సిద్ధమా? మీరు సిద్ధపడి ఉన్నారా? అయితే ఈరోజు దేవుడు మనందరి నిమిత్తమై ప్రత్యేకమైనటువంటి మరి పాఠ్యభాగాన్ని మనందరికీ మరి నేర్పించబోతున్నాడు. ఆశ కలిగి ఉండండి. దేవుని సన్నిధానంలో దేవుడు సెలవిచ్చేటువంటి మాటలు ఎంతో మన హృదయాలకు, మన జీవితాలకు, మన కుటుంబాలకు ఎంతెంతో అవసరమైనవి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. మరి వాక్యంలోనికి వెళ్ళే ముందు చిన్న ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తిమంతుడా, సర్వాధికారిని కొందనాలు. ఇది నాన్న మరి నీ బిడలతో నువ్వు మాట్లాడాలని నీవు ఉద్దేశించినటువంటి నీ మాటలు నీ దాసుడిగా, నీ సేవకుడిగా నా నోట ఉంచండి. ప్రభువా, నీవు మాట్లాడుతున్నప్పుడు అనేక హృదయాలు తెరవబడాలి. నువ్వు మాట్లాడుతున్నప్పుడు అనేకుల పరిస్థితులు మార్చబడాలి. నువ్వు మాట్లాడుతున్నప్పుడు అద్భుతాలు జరగాలి. ఆ రీతిగా నాయన ప్రతి ఒక్కరి ఎడల కృప చూపించండి. వర్తమానానికి మరి అడ్డొచ్చేటువంటి ప్రతి చీకటి ఆత్మను బంధించి ఈ నామానికి మీరు మహిమను తెచ్చుకునమని యేసు నామంలో ఈ ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుని బిడ్డలకు మరొకసారి ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తూ ఈరోజు ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని మనం అందరం కూడా నేర్చుకోబోతా ఉన్నాం. మనం మన కుటుంబం పరంగా క్షేమంగా, భద్రంగా ప్రతి విషయంలో కాపాడబడాలి అంటే మనం కలిగి ఉండవలసింది ఏంటో ఒకసారి దేవుని వాక్య లేఖనాల నుండి మనం పరిశీలన చేసుకుందాం. ఈరోజు ప్రతి కుటుంబంలో ఉన్నటువంటి కుటుంబ సభ్యులకి, ప్రతి ఒక్కరికి నా భార్య బాగుండాలని, లేక నా భర్త బాగుండాలని, లేక నా పిల్లలు బాగుండాలని, లేక నా కుటుంబం బాగుండాలని, లేక మాకు కలిగిన ప్రతి వసతులు మరి బాగుండాలి, బాగా జరగాలనేటువంటి ఆలోచన ఈరోజు చాలామందికి ఉంది. అలాగే మనందరికీ కూడా ఈ ఆలోచన ఉంది. అయితే పరిశుద్ధ గ్రంథంలో మరి తను, తన కుటుంబం, అలాగే వారికి ఉన్న సమస్తం మరి ఏ విధంగా కాపాడబడింది అని కనుక మనం పరిశీలన చేస్తే చాలా విషయాలు పరిశుద్ధాత్మ దేవుడు మనందరి కొరకు పొందుపరిచాడు. ఈ దినాన్న ఒక విషయాన్ని స్పష్టంగా పరిశుద్ధాత్మ దేవుడు తెలియజేస్తున్నాడు. మనము మన కుటుంబాలను కాపాడుకోవాలంటే మనం ఏం చేయాలి?
ఈరోజు కుటుంబాలను కాపాడుకోవాలి లేదా కుటుంబంలో ఉన్న వ్యక్తులను కాపాడుకోవాలనేటువంటి తపన ఈ భూమి మీద ఉన్నటువంటి సర్వ మానవాళికి ఉంది. కానీ అందరూ కాపాడుకోగలుగుతున్నారా? అందరూ ప్రతి విషయంలో జాగ్రత్త పడగలుగుతున్నారని అంటే ఏమాత్రము మరి జాగ్రత్త లేక, కాపాడుకోలేక మరి నిరాశ నిస్పృహల్లోనికి వెళ్ళిపోతూ ఉన్నారు. అయితే ఈ దినాన్ని ఒక వ్యక్తిని మీకు చూపిస్తాను. పరిశుద్ధ గ్రంథాన్ని మనం చదివినప్పుడు చాలా విషయాలు మనకి మరి ధైర్యాన్ని ఇస్తాయి, ఆనందాన్ని కలిగిస్తాయి. అలాగే దేవుడు ఉన్నాడు అనేటువంటి రుజువు మనకు అందించబడుతుంది. ఈరోజు మనం పరిశీలన చేస్తే ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ఎలా రక్షించబడతాం, మన కుటుంబం ఎలా రక్షించబడుతుంది, కాపాడబడుతుంది? ఈరోజు మనందరికీ ఆశ కదా మన కుటుంబాలు రక్షించబడాలని. కాబట్టి ఒక విషయాన్ని మనం పరిశీలన చేద్దాం. మీ దగ్గర బైబిల్ ఉంటే కనుక ఒకసారి ఆ బైబిల్ తెరిచి ఈ మాటను కనుక మీరు చూడగలిగితే మనకు చాలా ఆశ్చర్యం కలుగుతుంది. ఏంటంటే ఆదికాండము 6వ అధ్యాయము 9వ వచనాన్ని మనం పరిశీలన చేద్దాం. నోవహు వంశావళి ఇదే. నోవహు నీతిపరుడును తన తరములో నిందారహితుడై ఉండెను. ఇక్కడ ఈ పాఠ్య భాగం మీరు చాలాసార్లు చదివే ఉండుంటారు, చాలాసార్లు వినే ఉండుంటారు. అయితే ఇక్కడ నోవహు తరం ఒకటి కనపడతా ఉంది. అంటే ఇప్పుడు మనం ఉన్నటువంటి తరం ఎలాగైతే ఉందో అప్పుడు నోవహు నివసించేటువంటి తరం కూడా ఒకటి ఉంది. ఆ తరంలో మనుషులందరూ ఎలా ఉన్నారని అంటే చెడిపోయి ఉన్నారు, పాడైపోయి ఉన్నారు. వాళ్ళ సొంత ఇష్టాలను, సొంత ఆలోచనలను నెరవేరుస్తూ దేవుని మరిచి వానికి, వాని కుటుంబాలకు మరి ఆపదను కొని తెచ్చుకున్నటువంటి విషయాన్ని ఈరోజు మీ ముందుకు తీసుకుని వస్తూ ఉన్నాను. ఈరోజు చాలామంది దేవుని విషయాల్ని పక్కన పెట్టి దేవుణ్ణి మరిచి సొంత ప్రయత్నాలు చేస్తూ, సొంత ఆలోచనలు చేస్తూ ఏదో చేయాలనేటువంటి ఆలోచనతో చాలామంది మరి ముందుకెళ్తున్నారు. వారు ప్రమాదంలో పడడమే కాకుండా మరి వారి కుటుంబాన్ని కూడా ప్రమాదంలో వాళ్ళు పడవేస్తూ ఉన్నారు. ఇక్కడ నోవహు తరం కనపడతా ఉంది. ఈ నోవహు తరంలో దేవుడంట భూమి మీద ఉన్న సర్వ మానవాళిని పరిశీలన చేశాడు.
పరిశీలన చేసినప్పుడు ఈ భూమి మీద ఉన్న సర్వ మానవాళందరిలో నోవహు ఒక్కడే నీతిపరుడిగా కనిపించాడంటండి. మీరు చదవండి, మీరు 6వ అధ్యాయాన్ని పరిశీలన చేస్తే, 7వ అధ్యాయాన్ని పరిశీలన చేస్తే అక్కడ నోవహు గూర్చినటువంటి మరి సంక్లుప్త వివరణ ఈ పరిశుద్ధ గ్రంథంలో ఆదికాండం 6, 7 అధ్యాయంలో మనకు కనపడుతుంది. ఒకసారి మీరు పరిశీలన చేయండి. చెడిపోయిన తరంలో, చెడిపోయిన మనుషుల మధ్యలో మనం బాగుంటే, మనం కరెక్ట్గా ఉంటే ఎవరికి లాభం, ఎవరు చూస్తున్నారు, మనం కరెక్ట్గా ఉన్నామని, న్యాయంగా ఉన్నామని ఎవరైనా మనకు దండేస్తారా అని అనుకునేటువంటి రోజులు ఇవి. ఒక విషయాన్ని మీరు గమనించాలి ప్రియ దేవుని బిడ్డలారా, మనం చెడిపోయిన కాలంలో, దుర్మార్గమైనటువంటి పరిస్థితులలో, మరి ప్రేమ ఆప్యాయతలు మరి కొరువైనటువంటి ఈ దినాల్లో మనం ఉన్నా మనం ఇతరుల వలె జీవించడానికి కుదరదు. వాళ్ళ వలె వీళ్ళ వలె మనం నడవటానికి కుదరదు. ఎందుకు అనంటే మనం మన కుటుంబాన్ని కాపాడుకోవాల్సిన అవసరత, మనకు దేవుడిచ్చిన ప్రతి దాన్ని కాపాడుకోవాల్సిన అవసరత మనకు ఉంది. కాబట్టి మనం ఇతరులను చూసి నేర్చుకోకూడదు. వాళ్ళు ఇలాగున్నారు, వీళ్ళు ఇలాగున్నారు, మనం మాత్రం కరెక్ట్గా ఉంటే ఏం సుఖం, ఏం లాభం, మనల్ని ఏమి వీళ్ళు పొగడరు కదా అనేటువంటి ఆలోచన మనకు కలిగి మనం ఏం చేస్తామంటే వారితో కలిసి మనం కూడా వాళ్ళ క్రియలలో పాలు పొందులు పొందుతూ ఉంటాం. అప్పుడు మనము బలహీనుడు కాకపోవడమే కాకుండా మన కుటుంబస్తులను కూడా బలహీనతలోని పడవేస్తాం. ఒక విషయాన్ని మీకు చెప్తాను ఈరోజు. ఇక్కడ నోవహు గారు కనపడుతున్నారు. ఆ నోవహు ఉన్నటువంటి ఆ ప్రాంతంలో ఆ సమయంలో అందరినీ దేవుడు పరిశీలన చేస్తే నోవహు ఒక్కడే నీతిపరుడై ఉన్నాడంట. ఈరోజు ఆయన ఎందుకు నీతిపరుడై ఉన్నాడు, అసలు నీతిపరుడై ఉంటే జరిగిన కార్యం ఏంటనే విషయాన్ని జ్ఞాపకం చేసి మనం ముగించుకుందాం. ఈరోజు మనం జాగ్రత్తగా పరిశీలన చేద్దాం. మనం నీతిపరులమై ఉంటే అసలు మనం నీతిపరులై ఎలా ఉండగలం, మనం నీతిపరులై ఉంటే దేవుడు చేసే కార్యం ఎలా ఉంటుందనే విషయాన్ని మనం 2-3 విషయాల్లో మనం నేర్చుకుందాం. మొట్టమొదటిగా మనం ఎలా నీతిపరుడు అవుతాము, ఎలా నీతిని నేర్చుకుంటాము. ఇప్పుడు నీతిని నేర్పించేటువంటి వారు ఎవరున్నారు అని మనం ఎవరిని వెతికినా, ఎవరి వైపు చూసినా వారిలో నీతి తప్పిన కార్యాలే కనపడతా ఉన్నాయి.
మరి నీతిగా బ్రతికేటువంటి వారి మధ్యలో మనం ఉంటే నీతిని సంపాదించవచ్చు. అప్పుడు దేవుని ఎదుట నోవాహు నిలబడినట్టు మనం కూడా నిలబడవచ్చు. మరి నీతిని అందించేటువంటి వారు ఎవరున్నారు? స్కూల్లో నీతి నేర్పిస్తారా? కాలేజీలో నీతి నేర్పిస్తారా? మన పెద్దలు నీతి నేర్పించారా అని కనుక మనం పరిశీలన చేస్తే మనం ఎటువైపు చూసినా నీతి నేర్పించేటువంటి వ్యక్తులు మనకి కరువయ్యారు, లేరు. కాబట్టి ఆ నీతి నేర్చుకునేటువంటి విధానం ఈ రోజుల్లో ఎవ్వరికి కూడా లేదు, మనకు కూడా లేదు. మనందరం కూడా నీతి పరులం కాదు, పాపులం మనం. మరి నీతిని నేర్చుకోవాలంటే మనం ఏం చేయాలి అని గనక మనం ఆలోచన చేస్తే దేవుని వాక్యం దానికి సమాధానం చెప్తుంది. నోవహు అసలు నీతిపరుడిగా ఎలా తయారయ్యాడు? నోవహు తరంలో వాళ్ళందరూ కూడా చెడిపోయి ఉన్నారు. నోవహు ఎలా ఒక్కడు మంచి మంచి వ్యక్తి అయ్యాడు అని కనుక మనం పరిశీలన చేస్తే చాలా చక్కని విషయం మరి కింద వ్రాసింది. ఏంటనంటే చూడండి ఒకసారి 6వ అధ్యాయము 9వ వచనంలో, నోవహు వంశావళి ఇదే. నోవహు నీతిపరుడును తన తరములో నిందారహితుడై ఉండెను. నోవహు దేవునితో కూడా నడిచినవాడు. ఇదండి నీతిపరులుగా మనం ఉండటానికి నీతిమంతుడైన మన దేవునితో మనం సహవాసం చేయాలి, నడవాలి. అది చాలా ఆశ్చర్యం కలిగించిన విషయం ఏంటంటే నోవహు తరములో ఉన్న వారందరూ చెడిపోయినప్పుడు నోవహు కూడా చెడిపోవాలి. నోవహు కూడా వారితో కలిసిపోవాలి. కానీ నోవహు వారితో కలవకుండా ఒక ప్రత్యేకమైనటువంటి జీవనాన్ని కలిగి ఉన్నాడు అంటే నోవహు ఇంకెవరితో కలిశాడనే విషయం మనకు స్పష్టమవుతుంది. ఈరోజు మీ ఇంటి ప్రక్కన లేక మీ ఇరుగు పొరుగు చాలామంది ఉంటారు. వాళ్ళందరితో మనం కలిసి ఉండేటువంటి వ్యక్తులు కొంతమంది. ఒకవేళ వాళ్ళతో మనం కలిసి ఉండట్లేదంటే మనం ఇంకెవరితో సహవాసం చేస్తున్నాం అనేటువంటి విషయం వాళ్ళకి అర్థమవుతుంది, మనకి అర్థమవుతుంది. ఇప్పుడు నోవహు తరములో ఉన్నటువంటి ప్రజలతో సహవాసం చేయలేదు, కానీ నోవహు ప్రతి దినము తన దేవుడైన యెహోవాతో సహవాసం చేసెను, నడిచెను. తద్వారా చూడండి, ఆయనలో ఉన్నటువంటి ఆ నీతి, దేవునిలో ఉన్నటువంటి ఆ నీతి నోవాహులోనికి వచ్చి తను తన కుటుంబం చూడండి, నోవహు తరములో ఉన్నటువంటి ప్రజల వలె కాకుండా దేవుడు సూచించినటువంటి, దేవుడు నిర్ణయించినటువంటి, దేవునికి ఇష్టమైనటువంటి పద్ధతిలో నడవసాగారు. ఈరోజు నేను ఒకటి చెప్తాను, మనల్ని ఆకర్షించడానికి ఎన్నో విధ ఆకర్షణీయమైనటువంటి పరిస్థితులు ఈరోజు మన చుట్టూ తిరుగుతూ ఉన్నాయి.
మనల్ని ఏదో రకంగా ఆకర్షించడానికి సాతానుడు మన మీద వాడు ఎప్పుడు కూడా ఉరులొగ్గాడు. అయితే ఈ ఉదయకాల సమయంలో నువ్వు జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటో తెలుసా? నీ చుట్టూ ఉన్న ఈ ఆకర్షణీయమైనటువంటి పరిస్థితులకి నువ్వు తలొగ్గితే, వాటి వైపు నువ్వు చూస్తే ఖచ్చితంగా ఈ లోకమందు ఉన్నటువంటి వారందరితో నువ్వు పాలిభాగస్తుడు అయినట్లు అర్థమవుద్ది. గ్రహించుకోవాలి నువ్వు. లేదా మరి ఇంత ఆకర్షణీయమైన పరిస్థితులు ఉన్నప్పుడు మనం ప్రభుని ఎలా చూడగలం, ప్రభు వైపు ఎలా తిరగలం, ఆ నీతిమంతుని ఎలా సేవించగలం అని కనుక మీరు ఆలోచన చేస్తే నీవు దేవుడితో నడవాలి. చాలామంది మీరు ఇలా మాట్లాడతారు, దేవుడితో నడవాలి అని అంటున్నారు, బాగానే ఉందని పాస్టర్ గారు, దేవుడు ఏమన్నా కనపడుతున్నాడా, దేవుడు ఏమన్నా మన దగ్గరికి వస్తాడా, లేకపోతే నా చేయి పట్టుకుంటాడా, నన్ను నడిపిస్తాడా, ఎలా మరి ఆయనతో నడవాలని మాకున్నా ఎలా నడవాలి అనే సందేహం మీకు కలగచ్చు. దేవునితో నడవటం అని అంటే దేవుడు మనకు నిర్ణయించినటువంటి క్రమాన్ని మనం ఖచ్చితంగా పాటించటం. ఉదాహరణకి మనం ఆదివారం, శుక్రవారం ప్రార్థనలకు వెళ్తాం. అలాగే ఉదయము సాయంకాలము ప్రార్థనలు చేసుకుంటాం. అలాగే ఖాళీ ఉన్న సమయాల్లో దేవుని వాక్యాన్ని చదువుకుంటాం. ఇలాగా మనకు నిర్ణయించబడినటువంటి మరి సమయంలో దేవుడు మనకిచ్చిన ఆయుష్లో మనం ప్రతిసారి ప్రతి సమయం ప్రభు వాక్యము కొరకు, ప్రార్థన కొరకు, మరి సంఘముతో సహవాసం చేయుట కొరకు మనం కలుసుకున్నప్పుడే, మనం అందరం ఏకీభవించినప్పుడే దేవునితో నడవటము, దేవుని మాటలు వినటము, దేవుని కొరకు జీవించటము, దేవుని చెప్పిన ఆజ్ఞను మనము చేయటము. ఆలోచన చేయండి. నోవహు కూడా తన కుటుంబాన్ని పోషించుకుంటూ తను తన కుటుంబం కూడా దేవుని క్రమంలో ఉండగలిగింది, దేవునితో నడవగలిగింది. అప్పుడు నోవహు పొందుకున్నటువంటి ఒక విశిష్టమైన కార్యం ఏంటంటే, నోవహు జలప్రలయంలో నోవహు కుటుంబం మాత్రమే తప్పించబడింది. ఈరోజు ఒకసారి పరిశీలించే ఈ భూమి మీద ఆనాడు నోవహు తరము నివాసం చేస్తున్న ఆ సమయంలో ప్రళయం ఒకటే ఉంది, ప్రళయం ఒకటే వచ్చింది. కానీ ఇప్పుడు మన తరంలో ప్రళయం లాంటి పరిస్థితులు మనకు రోజూ కలుగుతున్నాయి. రోగాలు కలుగుతున్నాయి, వ్యాధులు కలుగుతున్నాయి, బాధలు ఏర్పడుతున్నాయి, ఆర్థికపరమైన రుణాలు ఏర్పడుతున్నాయి, ఇబ్బందులు ఏర్పడుతున్నాయి, చాలా కష్టాలు ఏర్పడుతూ ఉన్నాయి. మనము వీటన్నిటి నుండి కాపాడబడాలి అంటే నీవు ప్రతిదినము దేవునితో నడవాలి.
దేవునితో నడవాలి. మరి నోవహుతో దేవుడు అన్నాడు, 7వ అధ్యాయము మొదటి వచనం కనుక మనం పరిశీలన చేస్తే, ఆదికాండం 7వ అధ్యాయము మొదటి వచనం కనుక మనం పరిశీలన చేస్తే, యెహోవా మాట్లాడుతున్నాడు, ఈ తరములో నీవే నా ఎదుట నీతిమంతుడు ఉండుట చూచితిని కనుక నీవును నీ ఇంటి వారును వాడలో ప్రవేశించండి. దేవుడు నోవహుతో చెప్పిన విషయం అర్థమవుతుందా మీకు? నోవహుతో చెప్పిన విషయం, నీవును నీ ఇంటి వారును వాడలోనికి ప్రవేశించండి. అంటే నోవహుకు, నోవహు ఇంటి వారికి వాడలోనికి వెళ్ళేటువంటి కృప దేవుడిచ్చాడు. ఈరోజు నీకు నీ కుటుంబానికి రక్షణలోనికి వెళ్ళే కృప, అనగా కాపుదలలోనికి వెళ్ళే కృప, పరలోక రాజ్యానికి వెళ్ళే కృప, ఆ దేశంలో నీ కుటుంబం కొరకు ఏర్పాటు చేసిన గృహానికి నువ్వు వెళ్ళే కృప దేవుడు మనకు ఇస్తున్నాడు అనే విషయాన్ని మర్చిపోకండి. ఆనాడు నోవహు తన తరములో నీతిమంతుడై ఉండటం వలన వాడలోనికి ప్రవేశించి తనను తన కుటుంబాన్ని కాపాడుకోగలిగాడు. ఈరోజు నీవు నీ కుటుంబం, నీవు నీకు కలిగిన రక్త సంబంధికులు నీతిమంతులై ఉండాలి అంటే నీతిమంతుడైనటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారిని నమ్ముకోవాలి. ఆయన యందు విశ్వాసం ఉంచి ఆయన మన జీవితాలను మార్చివేయగలడన్న విశ్వాసం నీలో ఉండి నీవు ప్రతి క్షణము ఆయనకి సమయాన్ని ఇస్తూ ఆయన మాటలు నీ హృదయమందు భద్రం చేసుకుని అట్టి ప్రకారంగా నువ్వు నడవగలిగితే నీ జీవితంలో నీతి అనేది నీతిమంతుడైన దేవుడు ఏర్పాటు చేస్తాడు. అప్పుడు పర్వతాలు తొలగిన, మెట్టలు తత్తరిల్లిన నీకు ఏ అపాయము నీకు నీ కుటుంబానికి రాదు అని ఈ ఈ ఈ ఈ సందర్భంగా ఈ విషయాన్ని మీకు స్పష్టం చేస్తున్నాను. నిజానికి ఈ వాక్యం చదివినప్పుడు నేను చాలా బలపరచబడ్డాను, చాలా సంతోషించాను. ఈ మాటలు వింటున్నటువంటి మీరు కూడా బలపరచబడండి. దేవుని మాటల ద్వారా సంతోషించండి. మీ కుటుంబాలను మీరు కాపాడుకోవాలంటే దేవుడిస్తున్న ఈ అవకాశాన్ని, అనగా దేవునితో నడచటం ద్వారా, దేవునితో ఉండటం ద్వారా మనం నీతిని నేర్చుకుంటాం, నీతి కలిగి ఉంటాం. ఆ నీతిని మనం కలిగి ఉన్నప్పుడు పరలోకమందున్న దేవుడు మనకు ప్రతిఫలం ఇస్తాడు. ఏ ఊబిలో పడకుండా, ఏ బాధలో పడకుండా, ఏ రోగంలో పడకుండా, ఏ ఇబ్బందిలో పడకుండా ఆ తండ్రి నీ కాపుదలిచ్చి నిన్ను నీ కుటుంబాన్ని పోషిస్తాడు. కాబట్టి ప్రభుకు నీ సమయాన్ని నువ్వు ప్రభుతో నడవటం నేర్చుకో. ప్రభు నిన్ను నీ కుటుంబాన్ని దీవించును గాక. ఆమేన్. మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు. ఒకసారి అందరు కళ్ళు మూసుకోనండి, మనం ప్రార్థన చేసుకుందాం. ప్రేమ, కనికరము, కృప కలిగిన తండ్రి, నీకు నీ నామానికి ఈ ఉదయకాల సమయంలో వేలాది స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. ప్రభువా, నేను నా కుటుంబాన్ని కాపాడుకోవాలనే ఆశ నాలో చాలా ఎక్కువ. నేను అందుకొరకే ప్రతి సమయం ఆలోచన చేస్తాను, నా భార్యను ఎలా చూసుకోవాలని, నా తల్లిదండ్రులను ఎలా చూసుకోవాలని, నా పిల్లల్ని ఎలా చూసుకోవాలని, నేను ఎలా కాపాడుకోవాలని చాలా ప్రయత్నాలు చేస్తున్నాను. కానీ ఈరోజు నాయన నోవహు తన కుటుంబాన్ని ఎలా కాపాడుకున్నాడో మాకు వినిపింపచేసావు. నిజమే, నోవహు నీతిపరుడై ఉండటం వలన, ఆ నీతిపరుడైన నోవహును నీవు చూడటం వలన ఆ నీతిపరుడైనటువంటి నోవహు కుటుంబానికి వాడ తలుపులు తెరిచారు. ఈరోజు మేము నీతిమంతులమై ఉండాలని అంటే నీతో కలిసి నాయన నీవు మాకిచ్చిన నీ వాక్యాన్ని మేము అనుభవిస్తూ, నిన్ను స్తుతిస్తూ, నీ నామాన్ని ఘనపరుస్తూ నాయన ముందుకు నీతో కలిసి నడవటానికి మరి నడిస్తే నీ నుండి వచ్చేటువంటి కృప చాలా విలువైందని, గొప్పదని ఈరోజు మాతో మాట్లాడారు. ఈ విషయాలు మేము మర్చిపోకుండా అనుదినము ప్రభువా ప్రతి కుటుంబం నీతో నడవటానికి మరి కృప చూపించండి, సహాయం దయచేయండి. ఈ మనవులు మీరు అంగీకరించి మీరే ప్రతి ఒక్కరికి మీ సహకార సహాయములు దయచేసి ప్రతి ఒక్కరిలో కృప చూపించమని యేసు నామములో ఈ ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికి వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.